అమరావతి రాజధానిలో ప్రభుత్వ అధికారుల బిల్డింగ్స్ మనం చూస్తున్నాం. ప్రత్యేకంగా గ్రేడ్ 1 ప్రభుత్వ అధికారుల కోసం అపార్ట్మెంట్లు ప్రత్యేకంగా బిల్డింగ్లు ఏర్పాటు చేశారు. వాటి మధ్యలో ముళ్ళ చెట్లు, ముళ్ళ కంపలు, పిచ్చి చెట్లు ఈ విధంగా బాగా పెరిగి ఉన్నాయి. గత 5 సంవత్సరాల నుంచి ఈ బిల్డింగ్లు ఏం పట్టించుకోని కారణంగా ఇలా అధ్వానంగా తయారైంది. అయితే గత 2-3 రోజుల నుంచి ఇక్కడ ఈ మొత్తం శుభ్రపరుస్తున్నారు. ఈ ప్రొక్లైన్ ద్వారా శుభ్రపరుస్తున్నారు. 2-3 రోజులు పని అంతా పూర్తి అవుద్దని చెప్తున్నారు. ఏప్రిల్ నెలలో కేంద్రంలోని ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు అమరావతి పర్యటనకు వస్తున్నారు. వారు వచ్చాక ఇక్కడ రాజధానిలో పనులు ప్రారంభిస్తారని చెప్తున్నారు. కొన్ని పనులు ప్రారంభించారు అంటే అధికారికంగా ప్రారంభిస్తారనమాట. ఇక్కడ ఈ బిల్డింగ్ దగ్గర ఈ మొత్తం ఇలా చెత్త మొత్తం చేసేసి క్లియర్ చేస్తున్నారు చూడండి నీట్గా. ఒకప్పుడు ఈ బిల్డింగ్లు అసలు కనపడే కావన్నమాట. అన్నీ పిచ్చి చెట్లతో, ముళ్ళ కంపలతో ఈ విధంగా అధ్వానంగా తయారైన ఈ ఏరియాని శుభ్రపరుస్తున్నారు అధికారులు. ఏదైనా సరే సిఆర్డీఏ అధికారులు మరింత ముందుగా దూకుడుగా వెళ్తున్నారని చెప్పాలి. వచ్చే 2 సంవత్సరాలు ఈ పనులన్నీ పూర్తి చేసినట్లయితే ఇక్కడ గృహప్రవేశాలు కూడా చేయవచ్చని చెప్తున్నారు. సగంలో ఆగిపోయిన బిల్డింగ్లు చాలా కనిపిస్తున్నాయి చూడండి. ఇక్కడ ప్రభుత్వ అధికారుల బిల్డింగ్స్ అవి అమరావతి రాజధానిలో మనం చూస్తున్నాం. భవిష్యత్తులో ఇక్కడ అన్ని వసతులు కల్పించే విధంగా కరెంటు, వాటర్ సౌకర్యం ఇవన్నీ కల్పిస్తారు బిల్డింగ్కి. ఇవన్నీ కల్పించి గృహప్రవేశాలు కూడా చేస్తారని చెప్తున్నారు. ప్రభుత్వ అధికారుల బిల్డింగ్స్ అన్నమాట ఇవి. పనులు వేగవంతం చేస్తున్నారు. ఈ దిశగా సిఆర్డీఏ అధికారులు ప్రత్యేకంగా పనుల నిర్వహణ చేస్తున్నారు చూడండి. ఇక్కడ వెంట వెంటనే ఒక పని తర్వాత ఇంకో పని వెంట వెంటనే పనులు పూర్తి చేస్తున్నారు. బిల్డింగులు సగంలో ఆగిపోయిన బిల్డింగులు అన్నమాట ఇవన్నీ. ప్రభుత్వ అధికారులు, ప్రభుత్వ ప్రధాన కార్యదర్శులు, ప్రభుత్వ కార్యదర్శులు, రాష్ట్ర అధికారులు, పెద్ద పెద్ద ఆఫీసర్స్ ఉండే భవంతులు అన్నమాట ఇవి. ఇవి సగంలో ఆగిపోవడం వల్ల ఉపయోగంగా ఏమీ కనిపించలేదు. వీటి మీద S1, S2, PS ఈ విధంగా వాటి కోడ్ కూడా వేశారన్నమాట చూడండి. ఇట్లా అన్ని రకాలుగా కూడా ఇక్కడ రెడీ చేసినప్పటికీ అనివార్య కారణాల వల్ల గత 5 సంవత్సరాల్లో ఇక్కడ ఎలాంటి కట్టడాలు కట్టకపోవడం వల్ల చూడండి PS 12 ఈ విధంగా చాలా నీట్గా డివైడ్ చేసి ఈ విధంగా బిల్డింగ్లు నిర్మాణం చేశారు. అయితే కొన్ని కారణాల వల్ల ఆగిపోయింది. ఆగిపోయిన బిల్డింగుల్ని తిరిగి పునర్నిర్మాణం చేసేందుకు గాను ఈ విధంగా పిచ్చి చెట్లన్నింటినీ తొలగిస్తున్నారు. కంపై మొత్తం తొలగించేశారు. చూడటానికి ఇప్పుడు బిల్డింగ్లు కనిపిస్తున్నాయి. ఒకప్పుడు బిల్డింగ్లు ఏం కనిపించకుండా అన్నీ ముళ్ళ పొదలతో మనకు ఉండేవి అనమాట. ఇంత క్లియర్గా గతంలో కనిపించే కావు. గత 2-3 రోజుల నుంచి ఈ పనులు వేగవంతం చేశారు. ఈ మొత్తం క్లియర్ అయిపోయిన తర్వాత పనులు ప్రారంభించి వీటికి రంగులు వేయటం, ఫర్నిచర్ పని, ఈ పనులన్నీ లోపల ఇంటీరియర్ డెకరేషన్ అన్నీ పూర్తి చేసిన తర్వాత ఇక్కడ అతి త్వరలోనే గృహప్రవేశాలు కూడా చేయవచ్చని చెప్తున్నారు. పనులు పూర్తి అయిన తర్వాత గృహప్రవేశాలు చేస్తే ఆఫీసర్స్ అందరూ ఇక్కడి నుంచి పరిపాలన సాగిస్తారని కూడా చెప్తున్నారు. ఏదైనా సరే అమరావతిలో ముందుగా ప్రారంభించే బిల్డింగ్ ఏదంటే సిఆర్డిఏ ఆఫీసు. సిఆర్డిఏ ఆఫీసు దాదాపుగా పూర్తిగా వచ్చింది. అది కూడా ఏప్రిల్ నెలలో ప్రారంభించవచ్చని చెప్తున్నారు. అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం వారి ఫోరెన్సిక్ ల్యాబ్ కార్యాలయం కూడా వచ్చే నెలలో ప్రారంభం చేయవచ్చు అమరావతి.